మీద దాడులు చేసి ఖర్చు చంపుతున్నాయి లక్షలాది మంది పిల్లల్ని ఇంట్లోంచి బయట పంపించడానికి భయపడే పరిస్థితి వచ్చింది పిల్లలే కాదు పెద్దలు కూడా స్వయంగా హైదరాబాద్ నగరంలో మహిళలు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు పొద్దు ఊకితేనేమో చే నాచర్ల ఇబ్బంది పుస్తలు దాడి పొద్దుగాల వాకింగ్ పోదామంటే కుక్కల దాడి ఇది ఇవాళ రాష్ట్రంలో జరుగుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా సోయి ఉన్నదా లేదా ఇక్కడ అక్కడ లేదు అన్ని జిల్లాల్లో ఇవే ఇవే సంఘటనలు హైదరాబాద్ నగరంలో కూడా ఇవే మీ పరిపాలనకు అక్కడికి వచ్చింది ఇది వదిలేసి ఇంకా చిల్లర రాజకీయాలు చిల్లర చేష్టలు కమిషన్లు ఎంక్వైరీలు పనికి మళ్ళీ లీకేజ్లు ఆరు నెలలు దాటిపోయింది ఒక రోజు కాదు రెండు రోజులు కాదు ఇంతవరకు ప్రభుత్వం ఒక పని మొదలుపెట్టింది ఇది చేస్తుంది ఇది చేసింది అని ప్రజలు చెప్పుకోవడానికి ఒక్కటి లేదు ఆరు నెలలుగా మీడియాలో కేవలం పనికి మాలిన లీకేజీలు తప్ప ఒక్కటంటే ఒకటి కూడా ప్రజలకు ఉపయోగకరమైంది మీరు ఇచ్చిన హామీలలో నెరవేర్చగలిగింది నెరవేర్చేది దేనిపైన స్పష్టత లేదు కింది స్థాయి పోలీసులపైన పైన పోలీసు అధికారులకు కూడా కంట్రోల్ లేదు ఇంకొక వైపు ఇసుక మాఫియా దారుణంగా నదులు నదులను తోడేస్తుంది ఒక్కొక్క నదిలో మూడు వందలు నాలుగు వందల లారీలు కనబడుతున్నాయి ఏ అనుమతులు లేకుండా ఎక్కడ లేకుండా యథేచ్ఛగా ఎప్పుడో మధ్యయుగాలు ఎప్పుడో ఎన్నం దగ్గులు పిండారిలో దోపిడీ దారి దోపిడీలని ఇవాళ గా పరిస్థితికి వచ్చింది తెలంగాణ రాష్ట్రం ఇవన్నిటి కూడా మీరు ఈ పనికి మళ్ళీ రాజకీయాలు బంద్ చేసి ఈ చెత్త లీకేజీలు బంద్ చేసి మొత్తం ఇదే పని మీద కూర్చొని తయారు చేస్తున్నట్టున్నారు వివిధ కమిషన్లు ఏర్పాటు చేసి కమిషన్ల పని కమిషన్ చేస్తుంది కానీ ఈ చిల్లర లీకేజీలు ఇచ్చడం దీనిపైనే మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అంతా దృష్టి పెట్టి కూర్చోవడం మానేసి పరిపాలన పైన దృష్టి పెట్టాలని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రికి మంత్రివర్గానికి డిమాండ్ చేస్తూ ఉన్నా వెంటనే రైతు భరోసా కొత్తగా ప్రారంభం చేస్తారా ఈ లోపల రైతుబంధు వేస్తారా రైతు భరోసాకు విధి విధానాలు ఆలో ఆ విధి విధానాలు వచ్చే లోపల రైతు బంధు అమలు చేయండి వెంటనే యాసంగి ఎట్లయితే కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధును కొనసాగించినో ఇప్పుడు వానకాలం కూడా ఈ జూన్ ముప్పై లోపే మొత్తం గతంలో ఇచ్చినట్టుగా రైతు బంధు వెంటనే రైతుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నా ఇదే సందర్భంలో ఏదైతే విద్యుత్తు అంశాలపైన ప్రాజెక్టులపైన రాష్ట్ర ప్రభుత్వానికి ఏదో అనుమానాలు ఉన్నాయని చెప్పి ఎక్కడనో విధి విధానాలు పాటించడంలో లోపం జరిగిందని దానివల్ల ప్రభుత్వ ఖజానాకి ఏదో నష్టం జరిగిందని చెప్పి అనుమానం ఉందని మీరు ఏదైతే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారి నేతృత్వంలో కమిటీ కమిషన్ వేసినారో ఆ కమిషన్ నుంచి కూడా నాకు కూడా ఉత్తరం వచ్చింది నేను ఉదయం వారు ఇప్పటి వరకు ఎవరెవరినైతే విచారించుడో ఎవరి నుంచి వారికి సమాచారం వచ్చిందో దాదాపుగా ముప్పై ముప్పై ఐదు మంది పైగా అధికారులు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు జెన్కో అధికారులు అదేవిధంగా బిహెచ్ఎల్ అధికారులు వీళ్ళందరి నుంచి మిగతా బయట సంస్థల వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలని వారందరిచ్చిన ఇచ్చిన ఉత్తరాలన్నింటినీ కూడా క్రోడీకరిస్తూ నాకు పంపించి దీనిపైన మీరు ఏదైనా అభిప్రాయం చెప్పదలుచుకుంటే ఈ మా లేఖ అందిన వారం రోజుల్లో మీరు చెప్పండి ఒకవేళ మీరు వారిని ఎవరైనా క్రాస్ ఎగ్జామ్ చేయదలుచుకుంటే కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేయదలుచుకుంటే కూడా చెప్పండి మీ అభిప్రాయాన్ని తెలియపరచండి మేము వెసులుబాటు కల్పిస్తామని చెప్పి కమిషన్ నుంచి నాకు ఉత్తరం వచ్చింది తప్పకుండా నేను కూడా అన్ని విషయాలపైన నాకున్న సమాచారాన్ని ఇస్తా అదే విధంగా ఇప్పుడు ఈ కమిషన్ ముందట ఎవరెవరైతే వాంగ్మూలాలు ఇచ్చి ప్రజల్లో లేనిపోని అనుమానాన్ని అపోహలు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళ స్వయం జనిత ఆలోచనలు వాళ్ళ ఊహల నుంచి వాళ్ళ ఊహల నుంచి ఆలోచనలు చేసి గత ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేసిన వాళ్ళందరి వాంగ్మూలాలు ఉన్న తప్పులేదో కూడా స్పష్టంగా కమిషన్కు వివరించడానికి నేను ఈ అవకాశాన్ని వినియోగించుకుంటా వారిచ్చిన ఉత్తరం అందిన వారం రోజుల లోపల తెలియజేయమని చెప్పిన వారిచ్చిన ఉత్తరం నిన్ననే నాకు నిన్న ఉదయం పదకొండు గంటలకు నాకు సూర్యాపేట క్యాంప్ ఆఫీసులో వస్తే సాయంత్రం నాకు చేరింది ఈ వారం రోజుల్లోనే నేను తప్పకుండా అవకాశాన్ని తీసుకొని మీరు ఎవరెవరు ఏం చెప్పినరు ఇందులో వారి అనుమానాలలో ఎటువంటి నిజం లేదు కేవలం ఇవి రాజకీయ వ్యక్తిగత కారణాలతోని ఈర్ష్యలతోని ద్వేషాలతోని చేసిన ఆరోపణలు తప్ప నిజం కావు అనేది ప్రతి అక్షరం కూడా నిరూపిస్తాం అదే సందర్భంలో నేను ఇంకొక విషయాన్ని కూడా కమిషన్ విజ్ఞప్తి చేస్తా దీంట్లో అందరిని విచారిస్తేనే సమగ్రమైన సమాచారం వస్తుంది మీకు మీరు ఏ ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందం చేసుకోవడం వల్ల నష్టం జరిగిందని చెప్పి మీకు ఎవరైతే సమాచారం ఇచ్చిన్నారో ఎవరి సమాచారం ఆధారంగా మీరు ఇప్పటికీ ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా ప్రకటించిండ్రో దాంట్లో ఇంకా అందరిది పూర్తి కాలే ఆ రోజు ముఖ్యమంత్రిగా తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం అని దాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓఐ చేసుకుంటప్పుడు ఆ రాష్ట్ర ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రమణ్ సింగ్ గారితో చేసుకున్నారు కాబట్టి ఇద్దరు భాగస్వాములు కాబట్టి ఏ పద్ధతుల్లో అయితే కేసీఆర్ గారిని పిలిచిరో అదే పద్ధతుల్లో రమణ్ సింగ్ గారిని కూడా పిలవాల్సిన అవసరం ఉంది దీనికి వారి నుంచి కూడా మీరు సమాచారం తీసుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు దాంట్లో భాగస్వాములు అయిన వాళ్ళు వాళ్ళ జెన్కో కావచ్చు వాళ్ళ ట్రాన్స్కో కావచ్చు వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు కావచ్చు అదేవిధంగా జనరేటర్ కావచ్చు విద్యుత్తులు మనకి ఇచ్చిన జనరేటర్ కావచ్చు వీరందరి నుంచి కూడా మీ సమాచారం తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది అనే విషయాన్ని కూడా నేను వారికి తెలియజేయదలుచుకుందా అందరిని విచారించకపోతే సమగ్రమైన విచారణ కాదు ఏదైనా లోపం జరిగింది ఇబ్బంది జరిగింది పొరపాటు జరిగింది నష్టం జరిగింది అనుకున్నప్పుడు అది ఇద్దరు వ్యక్తులతో జరిగింది అనుకున్నప్పుడు ఇద్దరిని కూడా విచారించవలసిన బాధ్యత కమిషన్గా మీ పైన ఉందనే విషయాన్ని కూడా నేను నరసింహారెడ్డి గారికి గుర్తు చేయదలుచుకున్నా జస్టిస్ నరసింహారెడ్డి గారికి గుర్తు చేస్తా అందులో బిహెచ్ఎల్ అధికారులు కావచ్చు ఇంకా ఇతర సంస్థల అధికారులు కూడా కావచ్చు తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది ఏ విధంగానైతే మీరు ఈఆర్సి నిర్ణయం పైన కూడా మీరు విచారణ చేస్తున్నారో మరి దీంట్లో వాస్తవానికి ఎన్జిటి కూడా స్టేలు ఇచ్చింది మరి ఎన్జిటిని కూడా విచారించే పరిధి ఉందా మీకు ఎన్జిటిని కూడా ఏమైనా పిలుస్తారా వారికి కూడా నోటీసులు ఇస్తారా అది కూడా ఒకసారి ఆలోచించుకోండి ఇంతేకాదు ఇప్పుడు ఇవాళ ఏ సబ్ క్రిటికల్ సూపర్ క్రిటికల్ అని చెప్పి ప్రజలకు తెలియని గందరగోళం సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారో కొంతమంది మీ ముందు వీటికి అనుమతులు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వ సంస్థలు ప్రభుత్వ రంగ శాఖలు ఎవరెవరు ఉన్నారో ఇల్లు అనుమతులు ఇచ్చిన వాళ్ళు మరి వాళ్ళందరూ కూడా పిలువలసిన బాధ్యత మీ పైన ఉంది అది అధికారుల స్థాయిలోనే జరిగిందా అనుమతులు ఇవ్వడం అనేది మంత్రులు కూడా ఇచ్చినారా దీనికి ఎందుకంటే పర్యావరణ అనుమతి కావచ్చు ఇతర రకాల అనుమతులు అన్ని అవసరం ఉన్నాయి దీనికి అవసరం ఇచ్చిండ్రు వాళ్ళందరూ కూడా భద్రాద్రికి ఇచ్చిండ్రు యాదాద్రికి ఇచ్చిండ్రు మరి వారందరికీ కూడా మీరు వారందరినీ కూడా విచారించాల్సిన బాధ్యత మీ పైన ఉంది మరి వీరు అందరికీ ఎవరికి కూడా మీరు నోటీసులు ఇచ్చినట్టు కానీ వారిని రమ్మని ఆహ్వానించినట్టు కానీ ఎక్కడ కూడా కనపడడం లేదు ఇవి ఏమి చేయకపోతే సమగ్రమైన విచారణ కాదు మీరు ఏదో హడావుడిగా ప్రభుత్వ ఆలోచనను రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న పార్టీ ఆలోచనను కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న పార్టీ ఆలోచనను దానికి అనుకూలంగా ఏదో దానికి సపోర్ట్గా చెప్పడానికి రిపోర్టు చేసే పద్ధతుల్లో చేసినట్టు తప్ప మీరు సమగ్రమైన న్యాయ విచారణ చేసినట్టు కాదు ఇందులో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని పిలువకపోతే ప్రతి ఒక్కరి నుంచి కనుక మీరు వాంగ్మలు తీసుకోకపోతే అది సరే కాదు అనే విషయాన్ని కూడా నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నాను ఇదే సందర్భంలో మీరు విచారణ జరుపుతున్న సమయంలో పదకొండవ తారీఖు నాడు మీరు ఏదైతే మీడియాను ఉద్దేశించి మాట్లాడినరో మాట్లాడిన అంశం పైన మీరు ఏదైతే ఛత్తీస్గఢ్తో నష్టం జరిగింది అని భావిస్తున్నా ఇక లెక్కలు కట్టుడే తక్కువ ఉంది అంచనా వేసుడే తక్కువ ఉందని మీరు ఏదైతే చెప్పినరో దానికి అనుకూలంగా రెండు మూడు రోజుల్లోనే కొన్ని పత్రికల్లో ప్రధాన వార్తగా ప్రధాన శీర్షికగా ఆరు వేల కోట్ల నష్టం జరిగింది అని చెప్పి కూడా వార్తలు వచ్చినాయి వార్తలు ప్రచురితమైనవి ప్రజలకు వెళ్ళిపోయినాయి నేను ఈ విషయంలో కూడా వారికి విజ్ఞప్తి చేయదలుచుకున్నా వీరందరికీ కూడా నోటీసులు ఇచ్చి పిలవాలి మీరు మీకు ఈ సమాచారం ఇచ్చింది ఎవరు ఎవరి సమాచారం ఆధారంగా మీరు ఈ వార్త రాసిన ఏడు కోట్ల రూపాయలు ఏడు వేల కోట్లు చెల్లింపులు జరిగినాయని అందులో ఆరు వేల కోట్లు దుర్వినియోగమైనయని ఒక సమాచారాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు వదిలినరు ఈ సమాచారాన్ని పబ్లిష్ చేసిన వాళ్ళు ఎవరి నుంచి ఆధారాలు తీసుకొని ఏ ఈ నిర్ణయానికి వచ్చిండ్రు మీకు ఈ సమాచారం ఎక్కడ ఉంది ఇది నాకు కూడా సమర్పించండి అని చెప్పి వారందరికీ నోటీసులు ఇచ్చి పిలిచి అడిగే హక్కు మీకు ఉంది మీరు దాన్ని చేసి తీరాలి అని చెప్పి కూడా నేను వారికి విజ్ఞప్తి చేయదలుచుకున్నా కేవలం కమిషన్లను ఏర్పాటు చేసి రిపోర్టులు ఏమైనా ఉండని కాక ఈ లోపల మేము అవతల పార్టీకి చేయాల్సినంత నష్టం చేసి తీరుద్దాం వాళ్ళకి నిండా బురద పూస్తాం వాళ్ళ ముఖాలకు మసి పూస్తాం అన్న పద్ధతుల్లో ప్రభుత్వం ఏదైతే ప్రయత్నం చేస్తుందో మీరు కనుక వీళ్ళందరినీ పిలిచి విచారించకపోతే దానికి మీరు మద్దతు ఇచ్చినట్టు అవుతుంది అనే విషయాన్ని కూడా నేను వాళ్ళకి చెప్పదలుచుకున్నా ఈ విషయాలన్నిటినీ కూడా నేను కమిషన్కు తెలియజేయదలుచుకున్నా నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని వీటన్నిటిపైన కూడా వారి విచారణ జరుపుతారని చెప్పి నేను ఆశిస్తున్నా లేదు అని అంటే తప్పకుండా కేసీఆర్ గారు కోరినట్టు మీరు గౌరవంగా విచారణించి మంచిదనే సలా కూడా వారికి ఇవ్వదలుచుకున్నాను చేస్తే నాకు వారం రోజులు సమయం ఇచ్చారు లేక అందిన తర్వాత వారం రోజుల్లో మీకు తెలియజేస్తున్నారు తెలియజేయండి అని చెప్పారు నేను నా నాకు సంబంధించిన నాయకును కూడా మాట్లాడి ఏ పద్ధతిలో చేయడం అవసరం ఏంది అనే విషయాన్ని కూడా నేను వారికి తెలియజేస్తాను మేం విచారణను ఎప్పుడు తప్పుబట్టలే విచారణను మేమే కోరినాం అందులో సందేహం లేదు అసెంబ్లీ సాక్షిగా నేనే కోరిన అందులో సందేహం కూడా లేదు వాస్తవానికి నేను కోరింది వేరే అయినా ప్రభుత్వం అడ్వాంటేజ్ తీసుకొని ఈ రకంగా కమిషన్ వేసింది మాకేం అభ్యంతరం నేను చెప్పలే న్యాయంగా ఆ రోజు మీరు అందరూ కూడా చూసినారు నా పైన వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నప్పుడు సభలో ఉన్న ఉన్న ఒక మంత్రి ఎమ్మెల్యేలు నేను నా పైన చేయమని అడిగిన కానీ నేనేదో అవినీతి చేసిన నేను సంపాదించినా అని చెప్పి అడ్డగోలుగా వాళ్ళు మాట్లాడుతుంటే ఆ సందర్భంలో నేను వారిని ఛాలెంజ్ చేసిన విచారణ చేసుకోండి నా పైన ఎటువంటి ఆయన కానీ ప్రభుత్వం అప్పటికే సిద్ధంగా ఉంది దీనిపైన ఏదో చేయాలి అనే ఉద్దేశంతో వేసి మేము దాన్ని వ్యతిరేకించలే మేము వాటిని వ్యతిరేకించలే కానీ ఒక రిటైర్డ్ జడ్జి గారు వారి విచారణ పరిధి వారికి తెలుసు అని మేము భావించినాం ఉన్నది ఉన్నట్టుగా బయటకు వస్తే మాకు కూడా సంతోషం అని మేము భావించినాం వాస్తవాలు బయటకు వస్తాయి నిజాలు బయటకు వస్తాయి అని చెప్పి మేము భావించినాం కానీ దురదృష్టవశాత్తు వారు ముందస్తుగానే ఒక అభిప్రాయం ఏర్పరచుకునే వచ్చిండు అనే విషయం అర్థమైంది న్యాయంగా దాన్ని ఒప్పుకోకూడదు లేదు ఈఆర్సీ పరిధిలో ఉన్న విషయాన్ని తీసేయండి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో అని చెప్పి వారు ప్రభుత్వాన్ని అడగాల్సి ఉండే మరి ఎందుకు అడగలేదు అనేది మాకు ఆనాడే ఆశ్చర్యంగా అనిపించింది ఆయన ఇప్పుడు మనం వద్దు అని కనుక అంటే ఇవో ఇది లోపం ఉంది ఇది సరి చేసుకోండి అని మనం చెప్పినా మనం గుడ్ ఫైత్తో చెప్పినా మనం మంచి ఆలోచనతో చెప్పినా దీన్ని తప్పు పడతారు ఏదో మనకు విచారణ ఇష్టం లేదన్నట్టుగా ప్రచారం చేస్తారు కాబట్టి మనం ఎందుకు మాట్లాడడం ఉండనియండి అని అనుకున్నాం ఆ టైం వచ్చినప్పుడు విచారణ కమిషన్ ఎంటర్ అవుతుందా లీగల్గా ఇంకేం జరగద్దో ఇంకేం జరగద్దో చూద్దాంలేమని అనుకున్నాం మేము కానీ ఈ లోపే వారు వారి ఆలోచనలు బయట పెట్టడం స్పష్టంగా ఒక కమిషన్ చేయకూడదని పద్ధతిలో చేయడంతో మేము స్పష్టంగా మా అభిప్రాయం చెప్పినాం అంతే తప్ప మేము కమిషన్ను వ్యతిరేకించడం లేదు విచారణను మేము వద్ద మేము మాట్లా పిలవలే మమ్మల్ని నన్ను పిలవలేదు నన్ను విచారణ పిలవలే నాకు నోటీస్ ఇవ్వలేదు కేవలం ఇప్పటి వరకు ఈ అభిప్రాయాలు వచ్చినాయి బహుశా నేను మా మీడియాలో మాట్లాడే విషయాన్ని వినడం ద్వారానో తెలుసుకోవడం ద్వారానో మరి మాకు ఈ సమాచారం వచ్చింది ఈ అధికారులు ఇది ఇచ్చిండ్రు ఈ వాంగ్మూల మీరు పద్ధతిలో ఉంది కోదండరామ్ గారు ఇది ఇచ్చిర్రు వీళ్ళు ఇది ఇచ్చిర్రు వీళ్ళు ఇదిచ్చిండ్రు అని చెప్పి నాకు పంపించి అది మొత్తం కూడా పుస్తకం అంతా కూడా నాకు పంపించి దీనిపైన మీరు ఏదన్నా చెప్పదలుచుకుంటే సమాచారం ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి లేదు వీళ్ళని ఎవరైనా క్రాస్ ఎగ్జామినేషన్ మీరు చేయదలుచుకుంటే కూడా చేయండి నేను ఆ అవకాశాన్ని కల్పిస్తా అని చెప్పి నాకు ఒక లెటర్ పెట్టినరు తప్పకుండా నేను వారిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నాను చేస్తారు ఇదే సందర్భంలో నేను ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములైన వాళ్ళు ఎందుకంటే విచారణ అధికారిగా వారికి కూడా తెలుసు జరిగిన దాంట్లో భాగస్వాములు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా విచారించాలి అది కనీస బాధ్యత వాళ్ళది మరి ఇందులో చాలా మందిని వారు ఇగ్నోర్ చేస్తున్నారు కాబట్టి నేను వారికి మరొకసారి గుర్తు చేయదలుకున్నా దీంట్లో ఇంతమంది ఉన్నారు ఇంకా భాగస్వాములైన వాళ్ళందరూ కూడా ఇది ఒక కేసీఆర్కో ఇంకొక మధ్యాహ్నం రహస్యంగా జరిగింది కాదు బహిరంగంగా ఇన్ని ప్రభుత్వ శాఖలు ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి జరిగినాయి కాబట్టి వీళ్ళందరినీ కూడా విచారిస్తేనే సమగ్రమైన సమాచారం మీకు దొరుకుతుంది ఎందుకంటే మీరు ఒక నిర్ణయానికి వచ్చే ముందు అందరి మాటలు విన్నప్పుడే అందరి అభిప్రాయాలు తీసుకున్నప్పుడే సమగ్రంగా ఉంటుంది లేదు మీరు సగమిని ఇచ్చిన హామీలను నెరవేర్చలేక తప్పించుకునే ప్రయత్నాలు చేస్తూ వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ చివరికి పైన ప్రమాణం చేసి కూడా వాయిదా తీసుకొని మళ్ళీ తప్పించుకోవడానికి ఇవాళ క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసినామని ఇంకోటి అని చెప్పి ఇంకోటని చెప్పి డ్రామాలు చేస్తూ ఉంది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం తెలంగాణ రైతుల తరఫున ఎట్టి పరిస్థితులలో కూడా రైతు బంధు కార్యక్రమాన్ని రావడానికి వీలు లేదు మీరు ఇస్తారన్న రైతు భరోసా ఎగడానికి పదిహేను వేలు ఇస్తానని చెప్పి చెప్పింది ఏదైతే ఉందో ఇప్పటికే మాట తప్పి మొన్న వ్యాసంగిలో రైతు బందే ఇచ్చిండ్రు రైతు భరోసా ఇస్తున్నాం అని చెప్పి అబద్ధం చెప్పిండ్రు రైతు భరోసా ప్రారంభం చేసినామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు మరి మీరు చేసింది రైతు అయితే మళ్ళీ వాళ్ళ ఎందుకు దానిపైన క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తున్నట్టు క్యాబినెట్ సబ్ కమిటీ యొక్క ఏంది నేను ప్రారంభం చేసినామని చెప్పి అట్టహాసంగా మీరు అందరు కూడా మేము ఆనాడు చెప్పినాం మీరు చేసేది రైతు భరోసా కాదు రైతు బంధం కొనసాగిస్తున్నారు కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధం కొనసాగిస్తున్నారు అని చెప్పినాం మేము ఇవాళ మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం వెంటనే ఈ పాటికి రైతు బంధు వేయాల్సి ఉండే మేము రైతు బంధు ప్రారంభం చేసిన మొదటి రోజు నుండి కూడా ప్రతి సంవత్సరం జూన్ చివరి నాటికే రైతు బంధు మొత్తం రైతుల ఖాతాల్లో వేసినాం జూన్ రెండో వారంలో మొదలుపెట్టి మూడో వారం లేదా నాలుగో వారం ఎప్పుడు కూడా దాటనీయలేదు మేము ఇప్పుడు కూడా రుణమాఫీతో సంబంధం లేకుండా రుణమాఫీ ఆగస్టు పది లోపల చేస్తామని చెప్పిండ్రు దేవుళ్ళ మీద ప్రమాణం చేసిండ్రు ఒకవైపు రుణమాఫీ చేయాల్సిందే రైతు భరోసా అమలు చేసి తీరాల్సిందే నేను తెలంగాణ రైతాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా